సమయం ఇస్తాం కానీ దేవుడికి ఒక్కరోజు సమయం ఇవ్వడానికి అర్హులం కాదా మనం? అంత అర్హత కలవాడు కాదా మన దేవుడు? చెప్పండి. లోకంలో ఉన్నప్పుడు అన్నిటికీ సమయం ఇచ్చాం, ఇచ్చామా లేదా? ఇచ్చాం. ఊరికి పోతాం, పెళ్ళికి పోతాం, ఫంక్షన్లకు పోతాం, విగ్రహాలకు పెట్టేటప్పటికి కూడా పోతాం. పోతామా పోమా? మరి వాటికి అంత విలువిచ్చినప్పుడు మన కోసం పరము నుండి దిగివచ్చి పరిశుద్ధ రక్తం మన కోసం కార్చిన దేవుడి కోసం ఒక్కరోజు మొదటి ఆసక్తి ఎక్కడికి వెళ్ళింది? తండ్రికి పెద్ద కుమారుడు అంటే ఇష్టమా ఇష్టం కదా? అవునా కదా? ఆ బిడ్డ కోసం మనం చూస్తామా చూడమా? ఇంటికి రాకపోతే మాకంతమంది వచ్చినా నర్సింపురం బిడ్డలు రారని మా ఇద్దరు కళ్ళు ఎతుకుతా ఉంటాయి. ఎక్కడ కూర్చున్నారు, ఎక్కడ ఉన్నారు అని మా ఇద్దరు కళ్ళు సంఘంలో ఎతుకుతా ఉంటాయి. కానీ ఆ రోజు నాకెంత దుఃఖం అనిపించిందో. ఏరు ప్రభువా అంటే నీకు నువ్వు కార్చిన రక్తానికి కూడా విలువ లేదా? నెలకొకసారి రాలేకపోతున్నారు ప్రభువా. సరే, ప్రతి ఈ శుక్రవారం అన్నా గుడ్ ఫ్రైడే అంటే అసలు ఏంటి, అసలు విలువ తెలుస్తుందా మనకి? ఎందుకు ఆయన ఇంకా మరలా మరలా దుఃఖపరిచి వాళ్ళ మనం అంటున్నాం? అంటే పొద్దుగులు కొరడా దెబ్బలు కొడుతూనే ఉందామా మనం? ఆయన వీపు నాగల చాలా వరకు చారుస్తూనే ఉందామా మనం? ఎప్పటికి ఇంకా మన మనసు మారేది? మన బండలాంటి హృదయాలు మార్చాడుగా, మార్చి మళ్ళీ అదే స్థితికి మనం వెళ్తున్నామంటే మనం ఎక్కడ ఉన్నాం? మనం ఈస్టర్ రోజు రాలా, తిరిగి లేచిన దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తండ్రి దగ్గర ఉండటం కూడా ఇష్టం కాకుండా మన కోసం వచ్చిన దేవుని కోసం ఒక్కరోజు కేటాయించలేకపోతున్నామా? అందుకే అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నారు, గలతీ సంఘానికి తీద్దాం. ఈ వాక్యం నన్ను బాగా బాధపరుస్తూ ఉంది. గలతీ సంఘం 4వ అధ్యాయం 19వ వచనం చదువుకుందాం.
నా పిల్లలారా,
నా పిల్లలారా,
క్రీస్తు స్వరూపము మీ ఎందర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
క్రీస్తు స్వరూపము మీ యందేర్పడు వరకు మీ విషయమై మరలా మాకు ప్రసవ వేదన కలుగుచున్నది.
మిమ్మును గూర్చి ఎటు తోచుకై ఉన్నాను.
మిమ్మల్ని గూర్చి ఎటు తోచుకునున్నాను.
నేనిప్పుడే మీ మధ్యకు వచ్చి మరొక విధముగా మీతో కోరుచున్నాను.
నేనిప్పుడే మీ మధ్యకు వచ్చి మరొక విధముగా మీతో మాట్లాడగోరుచున్నాను.
ధర్మశాస్త్రమునకు లోబడి ఉండగోరు వారులారా,
ధర్మశాస్త్రమునకు లోబడి ఉండి గోరుల వారులారా,
మీరు ధర్మశాస్త్రం వినుట లేదా?
మీరు ధర్మశాస్త్రము వింటట్లేదా?
నాతో చెప్పుడి.
నాతో చెప్పాలని. ఏమంటున్నాడు ఇక్కడ? గలతీ సంఘానికి రాస్తున్నారు పౌలు గారు. ప్రియులారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పరచుడు వరకు ఈ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది అంటున్నాడు.
ఏర్పరచబడుకు
అంటే ప్రసవ వేదన అంటే ఏమి? మొదట మేము ఎంత ప్రయాసపడొచ్చామో తెలుసుగా మీ అందరికీ తెలుసా తెలీదా? అంత ప్రయాసపడి వచ్చిన మాకు మళ్ళీ మీ గురించి మళ్ళీ ప్రసవ వేదన అవుతుందా అవ్వట్లేదా? కన్న ప్రసవ వేదన మీరు మారిన మీరు మళ్ళీ ఎలా ఉంటున్నారు అంటే వాక్యం వింటలేదా? ఇక్కడ వాక్యం ధర్మశాస్త్రం వింటలేదా అంటున్నాడు దేవుడు. వింటలేదా మీరు ఎవరు వాక్యం? ప్రతి వారం బ్రదర్ వచ్చి వాక్యం చెప్పట్లేదా? మేము వచ్చి చెప్పట్లేదా? సరే, అంతకు ముందు విన్న వాక్యం ఏమైంది అంటే మరలా మమ్మల్ని ప్రసవ వేదనలోకి మళ్ళీ ఉపవాస ప్రార్థనలోకి మమ్మల్ని ఎడతనే ఉంటారా మీరు? చెప్పండి. అసలు మీ గురించి ఎటూ తోచకున్న ఉన్నట్టు అన్నట్టు ఇప్పుడు నాకు అదే వాక్యం గుర్తొచ్చింది. పరిశుద్ధాత్మ దుఃఖపరుస్తున్నామంటే అప్పుడు పౌలు గారు కూడా అంతే వేదన పడ్డారు. ఎటు తోచట్లా అసలు మీ గురించి నాకు అన్నట్టే ఉంది మా పరిస్థితి కూడా. ఇక్కడ ఎంత ఆలోచించినా మాకు అర్థం కావట్లా. ఎందుకు లోబడలేకపోతున్నారు? ఎందుకు వాక్యాన్ని కట్టబడలేకపోతున్నారు? సత్తెనపల్లి కూడా వచ్చిన వాళ్ళుగా మీరందరూ. అంత విశ్వాసం, అంత మొదట ఆసక్తి ఏమైంది? దేవుడి కోసం ఒక్క రోజు నష్టపరచుకోలేరా? ఈరోజు మేమిద్దరం చచ్చిపోయేవాళ్ళం. కానీ మేము ఒక్కళ్ళకి చెప్పాము. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేనైతే ఇంక అయిపోయాను అనుకున్నా. ఆ గుండె డార్ అనిపించింది బ్రిడ్జి మీద వస్తుంటే. మేము వచ్చేది ఈ ధరనైతే మా ఆ ధరంతా రావాల్సిన కారు మా ఎదురుకు వచ్చి స్టన్ ఆగింది. నా గుండె ఆగిపోయింది. ఎందుకు మేము ఎంత ప్రయాసపడి వస్తున్నాం? అదే షాక్ ఇప్పుడు 4 సార్లు తిన్నాం మేము ఈరోజు. మేము నాగలంచలో కూడా కరెక్ట్గా స్టన్ బ్రేక్ అయ్యేసారు. నేను జస్ట్ ఎడ్జి మీద ఉన్నాను, పడేదాన్ని ఇంకా రోడ్డు మీద. ఎందుకు మాకు ఈ ప్రసవ వేదన? ఎవరి కోసం? మీకోసం, మీకోసం కదా. ఇంత ప్రయాసపడి ఇంత శ్రమపడి మేము వస్తున్నప్పుడు ఆ వాక్యానికి మీరు కట్టబడాలా కట్టబడద్దా? ఇంకా దేవుని సిలువ వేద్దాం మరి? ఇంకా మమ్మల్ని ప్రసవ వేదన చేస్తూనే ఉంటారా? రేపు అమావాస్య ప్రార్థన అంటే ఎవరు వస్తారో కూడా తెలియదు. ఎవరి కోసం పెడుతున్నాం? మీ అందరి కోసం, మా కోసమా? లేదా మా ఇద్దరి కోసం, మా బిడ్డల ఇద్దరి కోసం పెట్టుకుంటున్నాం మేము? మా పిల్లల కోసం కూడా మేము ప్రార్థన చేయం తెలుసా మీకు?
మీకోసము, మీ బిడ్డల కోసము, మీ పని పాటల కోసము, మీరు మంచిగా ఉండాలి, మంచిగా ఆరోగ్యంగా ఉండాలనే మేమిద్దరం ప్రార్థన చేస్తూ ఉంటాను నిత్యం. కానీ మీరు ఆ 2 రోజులు ఎవ్వరు కానరాపోయేటప్పటికి మాకు ఎంత దుఃఖం అనిపించిందో తెలుసా? ఏంది ప్రభువా వీళ్ళు ఇంకా ఎక్కడుంటున్నారు ప్రభువా, ఇంకా లోకానుసారంగా ఆలోచిస్తున్నారు, ఇంకా లోకమాన్యంలోనే కలిసిపోతున్నారు, ఎప్పుడు వాక్యాన్ని కట్టుబడతారు ప్రభువా? మొదటి ఆసక్తి ఎప్పుడు వచ్చింది ప్రభు వీరికి? ఇంకా నేను దుఃఖపరిచేవారిలాగే ఉంటున్నారు ప్రభువా అని ప్రార్థన చేశాను తప్ప మేమేం చేయలేకపోయాం. ఇప్పుడు దేవుడు మన మధ్య ఈ 40 రోజులు ప్రార్థన వల్ల ఎంత గొప్ప గొప్ప కార్యాలు జరుగుతున్నాయి మీరు అన్నీ చూస్తునేవారు, అవునా కదా? అయినా ఆసక్తి ఉందా? ఈరోజు దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడో, ప్రవచనం ద్వారా వాక్యము ద్వారా ఏం మాట్లాడబోతున్నాడో, ఈరోజు నేను ఆయన సన్నిధిలో ఉండాలి అని ఆసక్తి ఎవరికి ఉంటుంది? ఎవరు వస్తున్నారు? మీరు అనుకుంటారేమో పనికి పోతేనే డబ్బులు వస్తాయి, అవి ఉంటేనే మనం మన అవసరాలు తీరుతాయి, మనం జీవించగలుగుతాము, అవి ఉంటేనే మన డబ్బులు పొదుపులు కట్టగలుగుతాం అనుకుంటారేమో. క్రీస్తునున్న ప్రయాస వ్యర్థము కాదు. అది మీకు ఇప్పుడు అర్థం కాదు. మీకు మీ బిడ్డలు ఆశీర్వదింపబడుతుంటే అప్పుడు అర్థమైంది. ఈ రోజు నష్టపరుచుకుంటామే మనము, కానీ దానికి అంత రెట్టింపు ఆశీర్వాదన మనకుంటది. కానీ అది ఎవ్వరూ గుర్తించలేకపోతున్నారు. మీరు ఈ రోజు డబ్బుల కోసమే చూసుకుంటున్నారు, కానీ ఈ రోజు పని కోసమే చూసుకుంటున్నారు, కానీ దేవుడి కోసం ఒక్కరోజు కేటాయిద్దాం అనుకోవట్లే ఎవ్వరు. ఏం చేయాలి ఇక్కడి నుంచి మీరు? దుఃఖపడతాం పరిశుద్ధాత్మ ఇంకా నెలకు ఒకసారి రాకపోయిన పేరు, మొన్న ప్రార్థనలకి రాకపోతేనే ఎంత అల్లాడిపోయాం మేము. అసలు రక్షణ తీసుకున్నారు ప్రభువా, నీ రక్తం విలువ తెలుసుకోలేకపోయారు ఏంటి ప్రభువా? నువ్వు కార్చిన రక్తానికి విలువ ఏంది ప్రభువా? మా కోసం దిగి వచ్చావయ్యా, మా కోసం ప్రాణం పెట్ట. తల్లిదండ్రి మర్చినా నేను మరవనంటున్నావు. తండ్రి విడిచినా తల్లి విడిచినా ఎడవను ఎడబాయని అంటున్నాడు దేవుడు. మరి అంత దేవుని మనం విడిచిపెట్టేవారిలాగా ఉన్నాం. ఇక నుంచైనా దేవుడు మన మధ్య ఉన్నాడు. ప్రతి ఒక్కరు హృదయాన్ని చూస్తూనే ఉంటాడు. ఎవరి ఆలోచనలు కూడా దేవుడు దేవ సేవకులకు తెలియపరుస్తూనే ఉన్నాడు. కానీ మనం ఏం చేయాలి ఇప్పుడు? పరిశుద్ధంగా ఇక నుంచి అయిన ధర్మశాస్త్రాన్ని అంటే బైబుల్ని పాటించుదాం. ఆయన సమయాన్ని ఆయనకి ఇచ్చేవారిలాగా మనం ఉన్నాం. ఆ పరిశుద్ధాత్మని దుఃఖపరిచేవారిలాగా మనం ఉండకూడదు. మొదటి వారు కడపటి వారయ్యారు, కడపటి వారు మొదటి వారయ్యారు. అర్థమైందా నేను చెప్పింది? అర్థమైందా?
అర్థమైద్ది కానీ అర్థం కానట్టే కూర్చుంటాం. అర్థమైద్ది కానీ అర్థం కానట్టే ఎక్కడేసాను గొంగలంటే అక్కడి నుంచి ఆ గొంగలు తీసే పని లేదు, అక్కడి నుంచి ముందుకు జరిపే పనే లేదు, ఆడే ఉండాలి. ఫస్ట్ వచ్చిన ఊరు సంఘంలో చూస్తే ఇద్దరే ఉండేది అక్కడ కనగంచి పులికి వచ్చేసి. ఇప్పుడు నయంలో ఇంకా వస్తున్నారు చక్కగా. మొదట్లో ఇద్దరు ముగ్గురు మేము వచ్చి స్టార్ట్ చేసి ఆరాధన అంటే అప్పుడు వస్తారు గబా గబా స్నానాలు చేసి. అదే ఆ శక్తి. మేము దైవ సేవకులు వస్తున్నారంటే ముందుగానే అరగంట ముందు దేవుడి సన్నిధిలో కూర్చోంటే ప్రార్థన చేయాలంట. దైవిక సేవకుల కోసం క్షేమంగా మా మధ్యకి రావాలయ్యా, వాళ్ళు క్షేమంగా మాకు దగ్గర తీసుకుని మా ప్రార్థనలో మమ్మల్ని నడిపించయ్యా, మేము బలంగా ఎదగాలయ్యా, మాతో నువ్వు మాట్లాడయ్యా, నీ పరిశుద్ధాత్మ నింపుదల కావాలయ్యా మాకని ముందుగా వచ్చి ప్రార్థన చేసే వాళ్ళగా ఉండాలి. స్టార్ట్ చేసి పాటలు పాడేవాళ్ళగా ఉండాలి. అట్ట కాదు, పాస్టర్ గారు అక్కడి నుంచి వస్తే అప్పుడు స్టార్ట్ చేసి పాస్టర్ గారు పాటలు పాడుతూ ఉంటే అప్పుడు మీరు అందరు వస్తారు. ఎందుకు అట్లాగా? అందరు చక్కగా గొంతులు, మంచిగా గొంతులు ఇచ్చాడు దేవుడు, పాటలు పాడటానికి స్వరం ఇచ్చాడు. ఆ స్వరాన్ని వాడబడాలా వాడబడద్దా? కొంతమంది స్వరాలు మూతపడిపోతున్నాయి, పాటలే పాడట్లా. మిమ్మల్ని ఏదో బాధపరచాలని కాదు నేను చెప్తుంది. మీరు బాగుండాలి, మీరు ఆశీర్వదించబడాలి, మీరు దీవించబడాలి అనే మీకోసమే నేను ప్రయాసపడి చెప్తున్నా. కానీ నేను మిమ్మల్ని ఏదో బాధపడాలని కాదు. మిమ్మల్ని ఏదైనా బాధపడితే నన్ను క్షమించండి. నిజంగా మీకోసం మేము అంత దుఃఖపడ్డా, అంత బాధపడ్డా, అంత ప్రార్థన చేశాం కాబట్టి మాకుంటుంది ఆ బాధ. మా బిడ్డలు ఇలా ఉంటున్నారే, అయ్యో దేవుళ్ళు ఎదగాలి అని మాకుంటుంది ఆశ. అందుకని మీకోసం ఇంత ప్రయాసపడి ఇంత దూరం వచ్చి ఇంత దుఃఖంతో బాధతో మేము ప్రార్థన చేస్తున్నాం కాబట్టి చెప్పాల్సి వచ్చింది. దయతో ఎవరైనా మీరు మనసును నొచ్చుకుంటే క్షమించండి. నాకన్నా ముందు దేవుడు దుఃఖిస్తున్నాడు మీ అందరి కోసం. మేము దుఃఖించినా పర్లేదు, కానీ దేవుడు మన విషయంలో దుఃఖిస్తే అది మనకే శాపం. ఏం చేద్దాం? ఇక్కడి నుంచి ధర్మశాస్త్రం వింటున్న వారు అంటున్నాడు దేవుడు. మనం మన హృదయాల్లో భద్రపరచుకొని వాక్యానుసారంగా నడుచుకునే వాళ్ళగా ఉందాం. ఈ వాక్యం ప్రతి హృదయంలో ఫలింపజేయబడును గాక. ఆమేన్.